జగన్మోహన్ రెడ్డి మీద నిరంతర కుట్రలు, ఇది ఈ రోజు మొదలైంది కాదు, ఎన్నికల ముందు నుంచే మొదలైంది అనేది. అయితే ఒక డ్రగ్స్ కంటైనర్ ఉంది, బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చింది డ్రగ్స్తో కూడిన కంటైనర్, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని చెప్పి అప్పుడు మొదలుపెట్టారు. అది ఇప్పటి వరకు కొనసాగింది. చివరికి అందులో ఏ డ్రగ్స్ లేవు అని తేలింది. అదొక వ్యవహారం ఈరోజు మనం చర్చించేది. రెండోది ఈ రేషన్ బియ్యానికి సంబంధించి బియ్యంలో దొంగలు, రేషన్ బియ్యంలో దొంగలు, పెద్ద పెద్ద దందా జరుగుతోంది. ఇప్పుడు తాజాగా నిన్న మొన్నటి వరకు కాకినాడ పోర్టు దగ్గర పెద్ద హైడ్రామా నడిచింది. ఇప్పుడు కాకినాడ పోర్టు దగ్గర కొన్ని నిబంధనలు పెట్టారు కాబట్టి అక్కడ బియ్యం కంటైనర్లు సీజ్ చేశారు, ఇవన్నీ హడావుడి జరిగింది కాబట్టి దాన్ని అక్కడి నుంచి విశాఖకి వెళ్ళిపోయారంట దొంగలు మొత్తం. విశాఖ నుంచి తరలించేస్తున్నారంట క్వింటాల్ క్వింటాల్ వందల క్వింటాల్ బియ్యం, అది కూడా ఆఫ్రికాకే. మొన్న మధ్య ఇదే బియ్యం గురించి ఆఫ్రికాలో కిలో 80 రూపాయలకి అమ్ముకుంటున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే, ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక లేదంటే తెలుగుదేశం మీడియా చెప్తున్నది ఏంటి అంటే ఏకంగా 150 రూపాయలకి అమ్మేసుకుంటున్నారంటే ఇక్కడ బియ్యం తీసుకెళ్ళి. నిజంగా అంత 10 రూపాయలకి ఇక్కడ కొనుక్కుని 150 రూపాయలు అమ్ముకుంటే ఆ వ్యాపారం ఏదో ఎక్కడే చేసుకోవచ్చు కదా అది కొంతమంది చెప్తున్నారు. ఓవరాల్గా ఈ రెండు అంశాల మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు నిజంగా ఆ డ్రగ్స్ కంటైనర్ మీద చాలా పెద్ద ఇష్యూ చేసేసి అంత హడావుడి చేసేసి దీని వెనక వైసీపీ నాయకులు ఎవరో జగనో ఉన్నారని తేల్చేస్తే సీన్ వేరేలా ఉండేదేమో. అది తేలలేదు. ఎప్పుడైతే సిబిఐ అసలు అందులో డ్రగ్స్ లేవని చెప్పిందో ఒక్కసారిగా కుదేలైపోయారేమో అనుకోవాలి ఒక రకంగా. ఇప్పుడు దాని మీద అసలు ఎవరు ఈ డ్రామా అంతా నడిపించారు అని వైసీపీ తేల్చాలని అనుకుంటుంది. ఇది ఏమన్నా తేలే అంశమేనా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ కమిట్మెంట్ అంత ఫీలింగ్ ఉన్నట్టు నాకేం కనిపించట్లా. ఉంటే ఈ పార్టీకి ఇప్పుడు jagan దాని మీద వేసిన పరువు నష్టం దావా తరహాలు దీని మీద కంటిన్యూగా వెయ్యాలి,
అవును,
లీగల్ పోరాటం చెయ్యాలి. ఎందుకంటే Telugu Desam party official social media పేజీలోనే వాళ్ళ బ్రదర్ ఎవరి పేరు పెట్టారు అప్పుడు, ఒక అతను చెన్నైలోనే అక్కడ ఉంటాడు వాళ్ళ బ్రదరు, అతను డ్రగ్స్ బుక్ చేస్తాడని, దాన్ని విజయసాయి రెడ్డి ఏమో ఆంధ్రాకి తీసుకొస్తాడని, jagan దాని దగ్గర క్యాష్ తీసుకుంటాడని, సజ్జల భార్గవ్ అది ఇంటింటికి అమ్ముతాడని, ఈ డబ్బులతోనే ఎలక్షన్ నడుపుతారని చెప్పేసి అఫీషియల్ పేజీలో పెట్టారు అవి, అలా నలుగురి ఫోటోలతో సహా. మరి ఇప్పుడు ఏమైపోయింది అది దాంట్లో రెండో అంటే ఇప్పుడు అవన్నీ మరి ఎక్కడికి వెళ్ళిపోయినాయి అసలు ఆ డ్రగ్స్ అన్నీ కూడా?
అదే కదా.
ప్రాక్టికల్గా మనకి లాస్ట్ కొన్నాళ్ళ నుంచి కూడా జరుగుతున్నది వీళ్ళకి చేతకాంది ఏంటంటే చట్టపరమైన పోరాటం చేయలేకపోవటం. ఏదో విమర్శించారు, మేము కూడా మాట్లాడతాం, మాట్లాడుతుంటే మళ్ళీ వీళ్ళని మాట్లాడకుండా లోపలేడు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన ఇట్లాంటి విమర్శలు చేసినప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినప్పుడు కేసులు పెడితేనేమో తప్పన్నటువంటి వాళ్ళు ఇవాళ వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేస్తుంటే తప్పేం లేదని వాదిస్తారు. అదేమంటే అసభ్య పదజాలం.
అవును అవును.
మరి ఇంతకుముందు కూడా అసభ్య పదజాలమే కదా, నీ అమ్మ డాష్ డాష్ అంటే ఏంటి అసభ్య పదజాలం కదా, లేకపోతే కనుక ఇంకొక పదాలు అసభ్య పదజాలాలు కదా.
హ్మ్.
ఇప్పటికి కూడా భారతీ నిన్ను అతని పేరేంటి అవినాష్ ఇట్లాంటి ఎన్ని పోస్టులు పెడుతున్నారు?
అవునవును. హ్మ్.
మరి దాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారని వీళ్ళు?
ఈ కంటైనర్ల మీద కూడా చాలా మీమ్స్ వచ్చినాయి సార్. మీకు గుర్తుంటే ఎన్నికలకు ముందు 2 కంటైనర్లు jagan ఇంటికి వెళ్ళిపోతున్నాయి, ఓపెన్ చేసి చూడగానే దాంట్లో కోట్ల డబ్బు ఉందని తీరా చూస్తే వంట సామాన్లకు దేనికి ఏ కంటైనర్ వెళ్ళి అని తేల్చారు. అలాగే ఈ డ్రగ్స్ గురించి కూడా అప్పుడు మీకు గుర్తుండుంటే అదేదో సూర్య సినిమాలో ఒకటి ఉంటది, బాగా ఏదో మందులు వేస్ట్ మందులు సరఫరా చేస్తుంటారు ఇలా కంటైనర్, అది పెట్టి చెయ్యి తీయగానే jagan బొమ్మ అందులోంచి వచ్చినట్టు ఇవి కూడా పెట్టారు చాలానే. అప్పుడు మరి వైరల్ అయినాయి కూడా బాగా. పట్టించుకుంటే అవి కూడా వేయచ్చు. అంటే అప్పుడు మరి ఎందుకు వైసీపీ పట్టించుకోలేదో తెలియదు కానీ హడావిడైతే నడిచింది.
అప్పుడు వాళ్ళకి మొదటి నుంచి కూడా వాళ్ళు ఒక మీమ్ తయారు చేస్తే మేము ఇంకో మీమ్ తయారు చేసాం కౌంటరు.
అవును.
ఇది ఓ రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా కౌంటర్ అనే కాన్సెప్ట్ వెళ్ళారు తప్పించి చట్టపరమైన శిక్షల దృష్టిలో పోలా. లేకపోతే ఒక అమ్మాయే ఆత్మహత్య చేసుకుంటే గీతాంజలి ఉదంతంలో ఇల్లు వచ్చినందుకు మాట్లాడిన అమ్మాయి చచ్చిపోవాలా?
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును.
నిజంగా చెప్పాలంటే తన వాళ్ళని తన నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తాడు అనేటటువంటి ఫీలింగ్ jagan దగ్గర రావట్లా.
హ్మ్.
jagan చూసి రావట్లేదు కార్యకర్తలకి.
అవును.
చంద్రబాబుని చూస్తే వస్తుంది, పవన్ కళ్యాణ్ చూస్తే వస్తుంది, లోకేష్ని చూస్తే వస్తుంది.
అవును.
ఎందుకు? వాళ్ళు అన్ని రకాల సామదాన భేద దండోపాయాలు వాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక సంస్థ CEO లాగా వ్యవహరిస్తున్నాడు.
హ్మ్.
రైట్, మనోళ్ళు బాగున్నారా, రైట్ రైట్ ఓకే ఓకే ఇంతే. వాళ్ళు డబ్బు ఖర్చు పెడతారు, వాళ్ళు మనుషులకు అండగా నిలబడతారు, న్యాయపరమైన సహాయం అందిస్తారు, అలాగే అవసరమైతే 10 మంది మనుషులు పోగై వస్తారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళ దగ్గర ఏముంది?
అవును.
లేరా వీళ్ళకి మనుషులు?
హ్మ్.
వాళ్ళకంటే ఎక్కువ ఉన్నారు. ఈ మొత్తాన్ని నలుగురిని ఆర్గనైజ్ చేయగలిగేటటువంటి వ్యవస్థ లేదు ఇక్కడ.
అవును. అదే కదా!
రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేవాళ్ళు లేరు.
ఆ!
తెలుగుదేశంలో వాడు నా ప్రాణం అన్నట్టు ఫీల్ అవుతాడు, జనసేన వాడు నా ప్రాణం అన్నట్టు ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కోసం ఏమైనా చేయడానికి వాళ్ళు సిద్ధపడతారు, లోకేష్ కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడతారు, అలాగే పవన్ కళ్యాణ్ కోసం వాళ్ళు అంతే.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి కోసం అట్లాగా చేసేవాళ్ళు ఉన్నా వాళ్ళని సమీకరించుకోవడంలో, దగ్గర ఉంచుకోవడంలో jagan ఫెయిల్ అవుతున్నాడు.
నిలబడతారు. హ్మ్. హ్మ్. అది. అంతే.
దాని ఇంపాక్ట్ వాళ్ళకి ఫెచ్చింగ్ అవుతుంది. ఇప్పుడు డ్రగ్స్ మీరు అన్నారు, ఇప్పుడు డ్రగ్సే కాదు, మీరు చూడండి ఇవాళ ఉంది ఒక అమ్మాయి నిన్న ఎవడో ప్రేమోన్మాది వెళ్ళాడు, అమ్మాయిని తగలబెట్టేశాడు, వాడికి కూడా మంట అందుకుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. 17 ఏళ్ళు పాపం. హ్మ్.
మరి ఈ ఉదంతాన్ని ఎలాగ హైలైట్ కావాలి లెక్క ప్రకారం? అదే ఇదివరకైతే ఏమనేవాళ్ళు, సైకో పాలనలో ఒక బాలిక బలి, నిన్న ఒక అమ్మాయిని ఎవరో చంపేశాడు ప్రేమోన్మాది, అట్లాగే.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
అదే jagan హయాంలో అయితే కనుక వాడు డ్రగ్స్ మత్తు పడి ఉంటాడు, ఆ మత్తులతోనే ఇట్లాంటివి చేస్తున్నారు.
అవును.
ఇదే మొక్క ప్రతి వార్తలో సైకో.
అవును.
ఇవాళ చూడండి, ఇవాళ రాసే ప్రతి వార్తలో కూడా వార్తలోనే jaganని దొంగగా, లేకపోతే అప్పటి ప్రభుత్వం అంతా అరాచకం చేస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చి కాపాడిందన్న కోణంలో వార్తలోనే రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కంప్లీట్ news రిపోర్టింగ్ స్టైల్ మార్చేశారు ఇప్పుడు.
అవును.
ప్రతి టీవీలో వార్తలోనైనా ప్రతి వార్తలోనైనా jagan హయాంలో విధ్వంసమైనటువంటి పరిపాలనని గాడిని పెడుతున్నటువంటి చంద్రబాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
ఇది ప్రతి వార్తలో అంటే సైకలాజికల్గా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళ దగ్గర దానికి కౌంటర్ ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
న్యాయ పోరాటం జరగాలి, జరుగుతోందా?
అవును.
లేదు.
అదే కదా! హ్మ్.
కాబట్టి అది వాళ్ళ కర్మ, మనం ఏమందుకు అనాలా? వాళ్ళకి చేతకంతనాన్ని ఎవడు మాత్రం ఏమనుకోవాలా దాంట్లో?
హ్మ్. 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 కాకపోతే అంటే ప్రతిపక్షం కూడా ఎందుకు పోరాటలేదని మనం అడగొచ్చు కదా! ప్రశ్నించొచ్చు కదా! ఎందుకు చేయకూడదు?
అది వాళ్ళ కర్మ అంటున్నా నేను అనేది.
అదే. అదే.
వాళ్ళు ఎందుకు పోరాడాలో పోరాడకూడదో వాళ్ళ ఇష్టమే.
హ్మ్. అదే. అదే. అంటే మరి హ్మ్.
ప్రాక్టికల్ సమస్య ఏంటంటే jaganని ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ప్రజలకి అదేదో ఎస్కోబార్ అని చూపించారు, డ్రగ్స్ని చూపెట్టి 2 కంటైనర్లు.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు కొన్ని వేల సార్లు డ్రగ్స్ దొరికినాయి.
అవును. హ్మ్.
కేసీఆర్ని డ్రగ్స్ అనలా, కేటీఆర్ని మాత్రం వాడతాడన్నారు కానీ అతను అమ్ముతున్నాడు అనలా.
అవును.
అక్కడ కూడా డ్రగ్స్ మాఫియా లీడర్ అనలా కేసీఆర్ను కేటీఆర్ను, వాడతాడని మాత్రమే అన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికే కేటీఆర్ పరువు నష్టంకి వెళ్ళాడు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో గుజరాత్లో మొన్న కూడా దొరికినాయి, లేదా ఛత్తీస్గఢ్లో దొరికినాయి.
హ్మ్. హ్మ్.
వందలు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ దొరుకుతున్నాయి దేశవ్యాప్తంగా.
అవును.
దొరికిన చోటల్లా కూడా అది పోలీసుల యొక్క విజయం, మాఫియా యొక్క పరాజయం అన్న కోణంలో వార్తలు వస్తున్నాయి.
హ్మ్.
కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇక్కడ గంజాయి దొరుకుతుంది, ఇక్కడేగా దేశవ్యాప్తంగా గంజాయి దొరుకుతుంది.
అవును.
డ్రగ్స్ పరంగా హైదరాబాద్తో పోల్చుకుంటే 5వ వంతు కూడా లేదు మనకి.
హ్మ్.
ఎందుకంటే ఆ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబాయి, గుజరాత్ ఇట్లాంటి చోట్ల ఏంటంటే ఈ దాన్ని ఏమంటారు పబ్బులు, లేకపోతే ఆ కాస్మోపాలిటన్ కల్చర్ ఉంటుంది.
హ్మ్. అవును.
అక్కడ డ్రగ్స్ అమ్మకం సులభం, ప్లస్ దానికి ఎడిక్ట్ అయిన కోటీశ్వర్లు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గంజాయి స్థాయి అంటే గంజాయి అంటే 10 రూపాయలు 25 రూపాయలు, ఇప్పుడు 50 100 ఉన్నట్టుంది సిగరెట్లని ఇట్లాంటి.
హ్మ్.
నేను ఈనాడులో స్ట్రింగర్గా పనిచేసిన 94 నుంచి ఎన్నిసార్లు రాసుంటాను స్టోరీలు. గంజాయి రోడ్డు పక్కన అడుక్కునేవాడి దగ్గర దీని కింద పెట్టుకుని పొట్లాలు అమ్మే రోజుల నుంచి వార్తలు రాస్తున్నాం మనం.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ గంజాయి అంతా జగన్మోహన్ రెడ్డి పండిస్తున్నట్టు, అక్కడేదో వైట్లో కూర్చుని ఎస్కోబార్ అని, అట్లాగే డ్రగ్స్ అన్నీ ఈయన తీసుకొచ్చి చేస్తున్నట్టు.
అదే గదా! అవును. అవును.
నాయకులు అదే మాట, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ, అలాగే వాళ్ళ మీడియా అదే టైపులో.
హ్మ్. అవును.
ఎందుకు పరువు నష్టం వేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
ఏం వీళ్ళ దగ్గర డబ్బులు లేవా?
అవును.
ఏం అదే కపిల్ సిబల్లు, లేకపోతే ఆయన పేరేంటి ముకుల్ రోహిత్గిల్తో వీళ్ళు వెళ్ళలేరా?
హ్మ్.
న్యాయ పోరాటాలు చేయలేరా?
అవును.
లేదు, అదేందో డబ్బులు దండగా అనుకుంటారు వీళ్ళు.
హ్మ్.
ఎన్ని రాసినా వాళ్ళు ఏం చెప్పినా జరిగిపోతుందిలే మనకు అనుకుంటారు.
అదే గదా! హ్మ్.
కానీ వాళ్ళు నిరంతరాయంగా కొట్టిన దెబ్బకి శాంతం నీరసపడి ఇంట్లో పడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
పడుకున్నాడు అనకూడదు, ఏదో పోరాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పటికీ ప్రచారం అన్నటువంటిది, నెగిటివ్ ప్రచారం అన్నటువంటిది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇతను కౌంటర్ చేయడం చేత కావట్లేదు.
అంటే కనీసం పాజిటివ్గా కూడా ప్రచారం చేసుకోలేకపోతున్నారు అనేది నా డౌట్. ఈ డ్రగ్స్ విషయంలో ఏమీ లేదని సిబిఐ తేల్చినప్పుడు ఏమీ లేదని ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు లేదని చిన్న చిన్న మీడియాలో వచ్చింది తప్ప మిగిలిన దాంట్లో పెద్దగా ఎవరో పట్టించుకోలేదు. అలాగని మేము ఏ తప్పు చేయలేదు అనవసరంగా దీని మీద, ఎందుకంటే షర్మిల గారు కూడా మాట్లాడారు అప్పుడు ఈ విషయంలో కూడా, నిన్న దాని మీద కూడా మాట్లాడారు కదా, ఈ అదానీకి సెకి విషయంలో లంచం తీసుకుంటే దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఆవిడ కూడా మాట్లాడారు. ప్రతిపక్షంలో ఆమె ఒక ప్రతిపక్షానికి వ్యతిరేకంగా అధికార పక్షంతో కలిసిపోయారా లేదని ఒకటి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు నిన్న చెప్పింది కూడా అమిత్ షాకి మేము లేఖిస్తాము, అమిత్ షాని కలుస్తాము అన్నారు తప్ప అంతకుమించి దాని మీద పాజిటివ్గా కూడా ఏం మాట్లాడుకోలేకపోతున్నారు వీళ్ళు. దాన్ని ఎలా చూడాలి? లైట్ తీసుకున్నారా వైసీపీ?
ఇక్కడ సమస్య వాళ్ళకి ఇది చేత కాదని నేను చెప్తున్నా. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే, మీరు ఆ రోజున అబ్జర్వ్ చేస్తే, నేను ఎక్కడ ఆ విజిలెన్స్ ఆఫీసర్కి, అదే అతని పేరేంటి, కస్టమ్స్ ఆఫీసర్ ఇంటర్వ్యూ ఏదో ఛానల్లో వస్తుంటే చూశాను నేను.
చాలా పెద్ద పెద్ద అంశం కదా సార్ ఇది.
ఆ ఛానల్ వాళ్ళు కూడా అది పెట్టలా స్క్రోలింగ్, ఈ బియ్యం దీని గురించి పెట్టారు.
అవును.
ఆ తర్వాత కొద్దిసేపటికి ఎవరో మంచి జర్నలిస్ట్ ఎవరో కొద్దిగా బుర్రన్నోడు ఎవరో టీవీ ఛానల్లో ఆ వార్తల్లో అది వేశాడు బ్రేకింగ్లో. జోక్ ఏంటో తెలుసా అది మీకు అన్నిటికంటే? ఈ నెల 7వ తారీఖుని వార్త వచ్చింది.
అవును.
కానీ ఆ కంటైనర్ ఎప్పుడు రిలీజ్ చేశారో తెలుసా? క్రిందటి నెల 27వ తారీఖునట.
ఆహా! ఓకే.
క్రిందటి నెల 27నే ఆ డ్రగ్స్ అని చెప్పబడిన కంటైనర్ రిలీజ్ చేయడం కూడా అయిపోయింది. సిబిఐ వాళ్ళకి రేఖ రాయడం ఇది ఎవరికి తెలియదు, ఏ పత్రిక కూడా తెలిసినా వదిలేసి ఉండొచ్చు. ఈ బియ్యం గురించి వచ్చినటువంటి సందర్భంలో ఈ విషయం మీద వార్తల సందర్భంగా ఇది బయటకు వచ్చింది. ఇది ఒక ఆస్పెక్ట్. పోనీ అదైనా బ్రేకింగ్ రెండో రోజున చూశాను నేను ఆ రోజున వీడియో చేశా. అది పక్కన పెడితే అది కూడా పెద్దగా వెళ్ళాల. ఇదివరకైతే వైసీపీ వాళ్ళు అది ఓ రకంగా వైసీపీ వాళ్ళ ముద్ర మనకి ఎందుకు వేశారంటే మన వీడియోలో వాళ్ళు షేర్ చేసుకునేవాళ్ళు కాబట్టి దాని మూలంగా.
ఎక్కువ. అవును. అవును.
కానీ ఇప్పుడు అలాగే షేర్ చేసుకునే ఓపిక కూడా లేదు, ఎందుకంటే ఆర్గనైజేషన్ తగ్గినట్టుంది వాళ్ళకి, దాంతో అది వెళ్ళాల.
అంతే. అవును. అవును. అవును.
తర్వాత రెండో రోజు పత్రికలో చూస్తే ఈనాడు ఆంధ్రజ్యోతిలో లోపల పేజీలో మొక్కొచ్చింది, ఒక 5 లైన్ల వార్త, అది లేదని తేలింది. వాళ్ళు ఎన్ని రోజులు సీరియల్ రాశారు?
అంతే.
ఆ 3 నెలలు రాశారు. దాని మీద రాసిన వాళ్ళు ఒక ముక్క లోపల పేజీలో ఎవరికి కనబడకుండా అది డ్రగ్స్ కంటైనర్ కాదు అని ఒక ముక్క రాసి పడేసి దాని కింద అసలు ఈ వ్యవహారం ఏంటంటే ఇంకో 4 లైన్లు రాసి వదిలేశారు.
అవును. అంతే.
సేమ్ టు సేమ్ ఆంధ్రజ్యోతి అనుమానాలకు తావిస్తుందని ఇంకో ముక్క రాసి మరీ వదిలిపెట్టింది, అయిపోయింది.
అంతే. అవును. అంతే. అవును.
సాక్షి చదివా, ఎక్కడా వార్త లేదు.
అది.
నేను ఆ రోజు సాక్షి అసలు ఏం జరుగుతోంది అనేది ఏది ఇది ఇవాళ వార్త రెండో రోజు పొద్దున, అంటే ఇవాళ నేను వీడియో చేశా, రెండో రోజు పొద్దున పేపర్లో ఈ మొక్క వచ్చింది. ఆ రోజున దాంట్లో లేదు, మరుసటి రోజున సాక్షిలో రాశారు.
హ్మ్. హ్మ్.
ఏమనో తెలుసా, మళ్ళీ ఇదొక ఇష్యూ మీద కాదు, దీంతోపాటు ఒక అరడజన్ ఇష్యూస్ పెట్టుకొచ్చి అన్నీ కలిపి జాతిని ఉద్దేశించి ప్రసంగించినట్టు ఒక స్టోరీ రాసుకొచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అది. హ్మ్.
అంటే వాళ్ళకి మీడియా మీద కంట్రోల్ లేదు, ఒక సిస్టమేటిక్, వీళ్ళు సిస్టమేటిక్ అటాక్ చేస్తారు, వీళ్ళకి దానికి సిస్టమేటిక్ ఆన్సర్ చేత కాదు.
అవును. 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 హ్మ్.
అదేదంటే ఓ రకంగా చెప్పాలంటే దేవుడి దయతో నేను నిజంగా అతను చెప్పినట్టు అధికారంలోకి వచ్చాడు.
సార్ దీన్ని కంటిన్యూస్‌గా ఇంకో లాజిక్ కూడా చెప్తా. ఇవాళ జరిగింది. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఇదే కంటైనర్ వ్యవహారం సంబంధించి డ్రగ్స్ గురించి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన వార్త ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో వస్తే సాక్షిలో ఎక్కడ వెనక పేజీలో వచ్చింది.
అదే అదే స్పెషల్ వాళ్ళకి,
మీరు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటారు. లేదో ఒక చిన్న యాడ్ వేసుకుని ఫ్రంట్ పేజీలో నేను చూశాను ఎక్కడైనా దీనికి సంబంధించి వార్త రాస్తారేమో అని, అసలు ఎక్కడా లేదు.
అంతే,
వెతుక్కుంటే లాస్ట్లో ఎక్కడా ఉంది. ఆంధ్రజ్యోతి చూస్తే ఫ్రంటే వేసేసారు కిందే దానికి సంబంధించి.
అది అట్లాగుంటుంది.
ఒక రకంగా వాళ్ళే jagan సపోర్ట్ చేశారేమో అని అనుకోవాలి ఈ విషయం.
అంటే ఏమన్నా సాక్షి ఎవరికైనా అంటే షర్మిల రేపు పొద్దున్న సాక్షి తీసేసుకుంటుందని చెప్పి వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతున్నారు అందుకని లోపల jagan కి అయితే jagan కోసం సాక్షి అన్నటువంటిది కూడా లేని పరిస్థితి అది.
ఏమో అండి, మేబీ అంటే కనీసం ఇదైనా పాజిటివ్ గానే రాసుకోవాలి కదా, మేము ఇలాగ అమిత్ షా దగ్గరికి వెళ్ళబోతున్నాం దీని మీద.
రెండో పాయింట్ ఏంటంటే మీరు చెప్పినట్టు రైస్ ఉంది. రైస్ దాంట్లో నాకు తెలిసి నేను ఈనాడులో 94లో ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి కొన్ని వేల సార్లు రాసి ఉంటాను స్టోరీలు.
ఉమ్, ఉమ్,
ఫైనల్గా ఏం జరుగుతుంటుంది, లోకల్గా ఇదివరకు డీలర్లు, ఆ డీలర్ల దగ్గర నుంచి రైస్ మిల్లర్లు, ఆ రైస్ మిల్లర్లు రీసైక్లింగ్ చేసేవాళ్ళు, ఆ తర్వాత ఇతర దేశాలకు అమ్మడం ప్రారంభమైంది.
ఉమ్, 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 ఉమ్.
ఏం చెయ్యాలి అసలు ఆ బియ్యం? ఇది 30 ఏళ్లలో నేను కొన్ని వేల సార్లు చెప్పుంటా బియ్యాన్ని.
అదే కదా.
అదేదో ప్రభుత్వమే తీసుకుని విదేశాలకు అమ్మి లాభాలు వాళ్ళంత వస్తాయి కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు వీళ్ళు చెప్పి 150 కాదు, నాకు తెలిసి అక్కడ 60 రూపాయలు 70 రూపాయలు పలుకుద్దట. 150 రూపాయలు పెట్టి ఆఫ్రికా ఖండంలో ఎవడండి కొనేది?
అంటే వీళ్ళే పెంచేస్తున్నారు, అక్కడ ఎవరో చూడరు కదా సార్, ఆఫ్రికాలో ఎంత కొనుక్కుంటున్నారో మనం వెళ్ళి చూడం కదా.
అసలు ఆఫ్రికా ఖండంలో 100 150 రూపాయలు పెట్టి కొనుక్కునేవాడు ఎవడు ఉంటాడు అసలు? ఆ స్థాయి ఉంటే కనుక ఆఫ్రికా ఖండంలో ఎందుకు ఉంటాడు?
అదే కదా. అవును.
మనమే ఇక్కడ 70 రూపాయలు బియ్యం అంటే నేను 100 సార్లు ఆలోచిస్తున్నా.
అదే కదా. అవును.
50 రూపాయల బియ్యమే నేను కొనుక్కునేది, 70 అంటే వామ్మో అని ఆలోచిస్తాం 100 సార్లు.
అవును. అవును. ఉమ్, ఉమ్.
అట్లాంటిది అక్కడ 150 రూపాయలు పెట్టి కొనుక్కుంటారని చెప్తే అంతకంటే వెరితనం ఏముంది? మనమే బిర్యానీ రైస్ కొనుక్కోవట్లేదు 150 రూపాయలు పెట్టి.
అదే కదా బాస్మతిలో.
ఏ బాగా ధనవంతులు లేకపోతే ఏవో మిడిల్ క్లాసు కొంటున్నారేమో.
అవును. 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 ఉమ్,
అట్లాంటిది ఇక్కడ ఒకటి స్టోరీలు వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
రెండో పాయింట్ ఏంటి, ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, భారతదేశంలో ఉన్న ప్రతి ఓడరేవు నుంచి బియ్యం వెళ్తాయి, ఇదే బియ్యం వెళ్తాయి, ఇవే గోధుమలు వెళ్తాయి, పీడిఎస్ కింద ఇచ్చేవి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి తెలుసు. ఆ బియ్యాలు తినరు, ఆ గోధుమలు తినరు, విదేశాలకే పోతాయి అన్నట్టు.
ఓకే.
కానీ రైతుల్ని బతికించడం కోసం కొనసాగిస్తారు,
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగుమతుల కోసం కొనసాగిస్తారు, ఇంకోటి ఆ దేశాలు బతకడం కోసం కూడా కొనసాగిస్తారు. ఆ దేశాలు ఈ లేకపోతే బతకలేవు.
ఉమ్, ఉమ్హు, ఉమ్,
రెండవది, రేషన్ తీసేస్తే ఏం చేయాలి? ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ ఆపేశారండి, జనాలకి.
ఉమ్,
ఇక్కడ ఈ వార్తలన్నిటి యొక్క ప్రధాన ఉద్దేశం నాకు కనబడుతుంది అయితే రేషన్ కార్డులు ఒక 60-70 లక్షల మందికి లేపేయడానికి, లేదా రేషన్ ఆపేయడానికి, దాని బదులు 200 చేతిలో పెట్టడానికి, 200 చేతిలో పెడితే సరిపోతుంది కదా అనేది.
అవునా? హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కేంద్రంలో కూడా వీళ్ళే ఉన్నారు కాబట్టి చేసుకుందామని.
అవును. అవును.
కానీ కేంద్రం అంగీకరిస్తుందో డౌట్, ఎందుకంటే ఆహార భద్రతా చట్టం కింద ఇస్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తున్నారంటే వ్యాపారస్తులు బెదిరిపోతే, వ్యాపారస్తులు వణికిపోతే ఆ బియ్యం తీసుకోకుండా ఆగిపోతారు.
హ్మ్.
వాళ్ళు ఆగిపోతే కనుక ఆటోమేటిక్గా ఆ మేర తమకి తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కేంద్రం ఇచ్చే వరకు రన్ చేస్తే వీళ్ళకి నష్టంలే.
అవును.
కేంద్రం దగ్గర దగ్గరగా 95 లక్షల మందికి ఇస్తుంది, అంతవరకే ఉంచి ఆ పైన వీళ్ళు ఇచ్చేటటువంటి 60 లక్షలు, 55 లక్షలు, 60 లక్షల మంది ఉన్నారు, 800 కోట్లు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆపేస్తే దానికి అదిగో జగన్కే వీళ్ళందరూ రేపొద్దున మేబీ ఈ 60 లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలన్నా అనొచ్చు, ఎవరైతే బియ్యం తీసుకుంటున్నాడు.
హ్మ్. ఆహా! హ్మ్.
ఆ కారణాలు చెప్పి అందుకని ఇదిగో చూసారా ఇప్పుడు జగనే అమ్మేసుకుంటున్నాడు, ద్వారంపూడి అమ్మేసుకుంటున్నాడు, వైసీపీ వాళ్ళు అమ్మేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇవాళ రాసే వార్తలు కూడా వైసీపీ వాళ్ళ హవా నడుస్తూనే ఉంది.
హ్మ్.
ఏంది అది? బియ్యం ఇవాళ ఎవరి చేతిలో ఉంది? ఇవాళ అధికారులు ఎవరి చేతిలో ఉన్నాడు?
హ్మ్.
పట్టుకుంటుంది మీరే కదా.
అవును.
ఇప్పుడు ఈ బియ్యం ఏడ నుంచి వచ్చినాయి?
అవును.
ఈ రేషన్ డీలర్లు ఏమన్నా అర్జెంటుగా jagan పెట్టాడా?
హ్మ్.
చంద్రబాబు పెట్టిన వాళ్ళనే కదా కొనసాగించింది ఆయన.
హ్మ్. అవును.
ఎండిఓలో వాళ్ళు అమ్ముతున్నారంటే కనుక ఎండిఓలో వాళ్ళు కాదు అక్కడ కనబడుతుంది ఎక్స్పోర్టర్లు.
హ్మ్.
నువ్వు అక్కడ ద్వారంపూడికి చెక్ పెట్టావు కదా, అయినా బియ్యం ఏడ నుంచి వచ్చింది?
అవును. హ్మ్. హ్మ్.
బియ్యం ముందు వాళ్ళు తినరు, తినని దానికి ప్రత్యామ్నాయం చూసి సన్న బియ్యం తినే బియ్యం ఇవ్వడం, లేదా ఇప్పుడు ఈ స్టార్టెక్స్ యంత్రాలంటే ఏంటి, మరొకంత పొట్టు తీసేది, అంటే ఆ పొడి తీసేసి మరింత సన్న బియ్యం కిందకి మార్చేది.
అవును. హ్మ్. అవును.
ఆ సన్న బియ్యాన్ని తీసుకొచ్చుకుని నువ్వే ఇవ్వు.
హ్మ్.
100 కిలోల బదులు 80 కిలోలు ఇవ్వు సన్న బియ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 80 ఇస్తే సరిపోతుంది కదా, తింటారు కదా జనం పారేయకుండా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మెయిన్ ఫ్రీ అనగానే మనకు వచ్చిన ఒక నెగిటివ్ అండి, లేకపోతే అదే మనం కొనుక్కు చేస్తాం రేపొద్దున.
అవును. కానీ ఒకటి సార్, దీని మీద అంటే వీళ్ళ స్టాండ్ ఏంటి అనేది ఒక క్లారిటీ కోసం అడుగుతున్నా. మొత్తం ఇవన్నీ కూడా సిట్ పరిధిలోకి తీసుకురావాలి అనే ఒక డిమాండ్ కూడా తెర మీద తీసుకొస్తున్నారు. ఏంటి అంటే ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు దీని మీద ఏమైనా సీరియస్గా వెళ్తున్నారని అనుకోవాలా, లేదంటే సిట్ పరిధిలోకి అన్ని తీసుకొస్తే మొత్తం రేషన్ బియ్య సరఫరాన్ని ఆపే ఉద్దేశం ఏమన్నా ఉందా? అంటే ఇతర దేశాలకు వెళ్లకుండా ఆపే ఆలోచన ఏమైనా చేస్తారా రేపు?
నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, భయపెట్టేస్తే కొనుక్కునేయడానికి భయపడిపోయారనుకోండి, ఎందుకు జైళ్ళకి మనకనేసి.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు కొనకపోతే అప్పుడు బియ్యం జనం తీసుకోరుగా, జనం తీసుకోకపోతే కనుక ఆ బియ్యం ఖర్చు ఆగిపోతుంది కదా.
అవును.
ఇది మొదటి ప్రయోగం వాళ్ళు చేస్తుంది.
అవును. ఆహా, ఉమ్.
ఇప్పుడు ఎండియు వెహికల్ అతనే తీసేసుకుంటున్నాడు, అతను వేరే వాళ్ళకి అమ్ముతున్నాడు, వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముతున్నారు.
అవును.
అక్కడే కనుక తీసుకోకపోతే అదే అనేది అక్కడ వెహికల్స్ని ఆపేసేయచ్చు ఒక ఆ వంక పెట్టుకుని.
అందుకే కదా ఇప్పుడు ఆ వెహికల్స్ ఆపేస్తానంటున్నారు. ఉమ్. అవును. ఇంకా రేషన్ షాపుల నుంచి ఇస్తామంటున్నారు.
రెండవది రేషన్ షాప్ వాడిని కూడా భయపెట్టాడు అమ్మనీయకుండా.
ఆ, ఉమ్, ఉమ్.
ఇలా ఆగిపోతే జనం కూడా ఎందుకు వచ్చిన గొడవ అని కొండం మానేస్తే వచ్చే 200 కోసం అని.
రేపు రేషన్ షాప్ నుంచి కొనుక్కెళ్ళరని గ్యారంటీ ఉంది సార్.
నేను అనేది అదే, కొనకుండా చెయ్యటం ఇక్కడ ఉద్దేశం.
ఓకే.
జనాలే మాకొద్దులే అని చెప్పటం.
అదే కదా.
అప్పుడు బియ్యం వద్దంటే ఆ డబ్బులు మిగిలిపోతాయి 800 కోట్లు. మేబీ ఓ 400 కోట్లన్నా తగ్గితే టార్గెట్ మిగిలినట్టే కదా.
అవును అవును.
కేవలం కేంద్రం ఇచ్చే బియ్యం వరకే ఇవ్వాలన్నది ఇలా ప్లానింగ్.
అప్పుడు ఏం చేసుకుంటారు సార్ ఒకవేళ బియ్యం మిగిలితే?
ఇంక మిగిలేదేం లేదు కదా, తీసుకోం కదా మనం. ప్రభుత్వం తీసుకోదు కదా బియ్యం.
తీసుకోదు, డబ్బులే మిగులుతాయి,
డబ్బులే మిగిలిపోతాయి. అందుకోసం వేస్తున్న ఎత్తుగడ అది.
రైట్. చూద్దాం, ఒక పెద్ద కుట్ర ఏమైనా నడుస్తుందా నిజంగా? ఈ బియ్యం వెనక పైకి బియ్యం దందా అంటున్నారు, బియ్యం మాఫియా అంటున్నారు, సిట్ అంటున్నారు, సిట్ వేస్తున్నారు, మొత్తం అన్ని కూడా సిట్ పరిధిలో తీసుకురావాలంటున్నారు. కానీ ఏం జరగబోతోంది రేపొద్దున? నిజంగా ఈ రేషన్ బియ్యం వెనక్కి వెళ్ళిపోతే ఆ డబ్బులు మిగిల్చుకుంటారు, లేదంటే కొత్త ఆలోచన ఏమన్నా ఉందా? చూద్దాం.